కాకినాడ రూరల్ బోట్ క్లబ్లో Clean and Green Society, Boat Club Walkers Association ఆధ్వర్యంలో భోగి సంక్రాంతి వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ కుటుంబ సమేతంగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాజకీయ జీవితంలో పండుగలకు కుటుంబ సభ్యులతో కలపలేకపోతున్నామని, తమ మిత్రులందరితో పండుగలో గడపడం ఆనందంగా ఉందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరారు. ఈ వేడుకల్లో గంగిరెద్దు కొమ్ములకు ఫోన్పే క్యూఆర్ కోడ్ పెట్టడం ప్రత్యేక ఆకర్షణ కలిగించింది. కార్యక్రమానికి క్లీన్ అండ్ గ్రీన్ సొసైటీ సభ్యులు అద్దేపల్లి రంగా, చోడవరపు మూర్తి, టైటాన్ నాగేష్, యాక్స్ అండ్ యాక్స్ సతీష్, వాగు ప్రసాద్, బోట్ క్లబ్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు అడబాల రత్నప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు క్లీన్ అండ్ గ్రీన్ అసోసియేషన్, అలాగే బోట్ క్లబ్ వాకర్స్ అసోసియేషన్, అలాగే మెగా వాకర్స్ అసోసియేషన్ వారి యొక్క ఆధ్వర్యంలో ఇవాళ చాలా ఘనంగా సంక్రాంతి వేడుకలు జరగడం జరిగింది. What not Sankranti మన పూర్వం మన చిన్నప్పుడు ఎంత వైభవంగా చేసుకునేవాళ్ళు, అంత గొప్పగా అంత వైభవంగా మన ఆనంద వాళ్ళ ఆధ్వర్యంగా వీళ్ళందరి ఆధ్వర్యంలో కూడా చాలా చక్కగా చేసేందుకు నా దానికి నన్ను అతిథిగా పిలిచినందుకు వారిద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే వాళ్ళ ప్రతి ఉగాదికి సంక్రాంతికి మనం చక్కగా ప్రతిసారి ఇలా చేస్తాం. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పొలిటికల్ లైఫ్లో పడి ఎంతమంది స్నేహితులు దూరంగా అయిపోయిన వేళ నాకు తెలిసింది. వేళ ఏదైనా పెళ్ళికి వెళ్ళినా ఒక నిమిషం అట్నే చేసి చెప్పమని వచ్చేస్తున్నాం. ఈవేళ ఇక్కడ ఎంతమంది పాత స్నేహితులు అందరూ కలిసినందుకు చాలా పర్వదినం. ఇవాళ నాకు చాలా సంతోషకరమైన దినం. ఇటువంటి సంతోషకరమైన స్నేహితులు, సంతోషకరమైన దినాలు ముందు ముందు చాలా బాగుండాలని చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్ యొక్క పాలనలో మంచి మంచి రోజులు రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు.